హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను నిన్నగా మొన్న వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, మీకు రికార్డింగ్ కూడా పెట్టాను కదా వీడియోలోనే. అయితే తర్వాత అయితే ఇంకా తను ఎవరూ నాకు ఫోన్ చేయలేదు ఫ్రెండ్స్. అయితే ఏంటంటే కొంతమంది నాకు ఫోన్ చేశారు, కొంతమంది ఫోన్ చేసి మేము ఏమి చెప్పలేదు కదా ఎందుకు మా పేర్లు ఎత్తేవు అని అన్నారు. నేనైతే ఎవరి పేర్లు ఎత్తలేదు. అయితే దానికి వాళ్ళు ఓకేనని చెప్పి ఇంకా ఏం మాట్లాడలేదు, మేమైతే చేపిలేదు, మాకేం సంబంధం లేదని అన్నారన్నమాట. దానికి ఓకే చేపించిన వాళ్ళు ఎవరో నాకు తెలుసులే అని చెప్పేసాను. నా మన నాకు తెలుసు ఆల్రెడీ నా మనసులో ఉంది. అయితే సరే మీరు చేపిలేదు కదా మీకు ఎందుకమ్మా, నేను మీ పేరేం ఎత్తలేదు కదా అని చెప్పేసి అని అన్నాను. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం జరిగిందంటే, అసలు నేనైతే ముందు ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకు అసలు అంటే అంత కఠినంగా ఎందుకు మారిపోతున్నారు తల్లులు నాకు తెలియక అడుగుతాను. నేను ఒక అమ్మాయి గురించి చెప్తున్నాను, అంటే యూట్యూబర్ అమ్మాయి కూడా. అసలు మరి అంత బీభత్సంగానా ఎందుకు అలా అల్లాడిస్తారు బిడ్డల్ని? మీకు నచ్చలేదనుకోండి వదిలేయండి ఫస్ట్. అసలు మీకు నచ్చలేదు, లేదు మీరు చూసిన సంబంధం చేసుకున్నా, లేదు ఆ అమ్మాయికి నచ్చిన అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకున్నా, మీకు నచ్చనప్పుడు, నచ్చని పని చేసింది కాబట్టి మీకు నచ్చనప్పుడు వదిలేయండి, పట్టించుకోమాకండి. ఆ పర్సన్ చచ్చిపోయింది అని చెప్పేసి అని వదిలేయండి. అంతేగాని దయచేసి మాత్రం తల్లిదండ్రులు బిడ్డల మీద కచ్చలు పెంచుకొని తిట్టటాలు, శాపనార్థాలు పెట్టటాలు అట్ట చెయ్యి మాకండి. అసలు అది మీకు అర్థం కాదు, కానీ అనగబిచ్చే వాళ్ళకి తెలిసిద్దండి ఆ బాధ. మీ దగ్గర ఏదో డబ్బులుండి మీకేదో పొలుగుబడి ఉందని చెప్పేసి అని మీరు అలా చేస్తే పిల్లలు ఎంత నలిగిపోతారో తెలుసా? చిన్నపిల్లండి తను, ఏం పెద్ద నాప్సని కూడా కాదు ఆ అమ్మాయి. అందరికీ తట్టుకొని నిలబడేంత గుండె ధైర్యం అందరికీ ఉండదు. ఎవరికో నాలాంటి మొద్దు మొహాలకు తప్పనిచ్చి అందరికి ఉండదు ఆ ధైర్యం. ఎంత నరకం అనిపిస్తుందంటే ఆ పిల్ల అంత నరకం అనిపిస్తుంది. నేనైతే అస్సలు చాలా బాధపడ్డాను, ఎందుకు నా వల్లేనా అంటే నా ఇలా నాకొక్కదానికైనా, నాకు కాదండి బాబోయ్, చాలామంది తల్లులు ఉన్నారమ్మా ఇలాగా. తల్లి అసలు బిడ్డల్ని బాధ పెట్టిస్తే మీకేం వస్తుంది చెప్పండి? మీకేమైనా లాభం వస్తుందా? అయ్యో చేసుకు పెళ్ళి చేసుకున్నాడండి వాడు బాగా చూడకపోతే ఆడపిల్ల పుట్టింటికేనండి వచ్చేది. కానీ ఆడపిల్ల చేసుకున్నాడు బాగా చూస్తుంటే అసలు పుట్టింటి మొహమే చూడదు ఆడపిల్ల, తెలుసా? ఎందుకంటే తన భర్త అంత ప్రేమను పంచితే పుట్టింటి వాళ్ళని కూడా మర్చిపోద్దండి ఆడది. మీరు ఒక ఆడకూతురే కదా, మీకు ఆ ప్రేమ అనేది తెలుసు కదా.
అలాంటప్పుడు ఇప్పుడు నిన్ను నీ పుట్టింటోళ్ళు నీ భర్తను వదిలిపేసి రమ్మంటే మీరు వెళ్తారండి? వెళ్ళరు కదా. ఎందుకండి బిడ్డలు మాత్రం మొగుళ్ళ దగ్గర కాపురాలు చేసుకొని మీరు చెప్పండి? ఆ అమ్మాయి అసలు అంత పచ్చిగా చెప్తుంది, మా ఆయన్ని వదిలేసి రమ్మంటున్నారు ఎందుకు అని చెప్పేసి అని. ఆ అమ్మాయి అసలుకి రెండు చేతులైతే దండం పెడుతుంది, మా జోలు రామాకండి, మీరు ఇచ్చిన వస్తువులు కూడా అన్నీ తీసేసుకోండి అని చెప్పేసి అని. ఎంత నరకం అనిపిస్తుందండి ఆ అమ్మాయి, ఏడుస్తుంది, నన్ను ఒకలాగా మా అక్కను ఒకలాగా చూస్తారని చెప్పేసి అని. ఏం మనుషులండి మీరు, ఎందుకలా పిల్లల్ని బాధ పెడితే మీకేం వస్తుంది? మీకేమన్నా ఒరిగి ఒళ్ళో ఏమన్నా పడిద్దా? పడదు కదా. చాలా మంది తల్లులు నాయన, తల్లులు కొంతమందికి అయితే కోటి దండాలు నాయన, ఎవరు తల్లులు అట్ట చేయరని చెప్పి నంగ పలుకులు పలికే వాళ్ళకి మాత్రం ఇది తీసుకొని పొడవాలి ఆ మీద చదువుతున్నా. ఇలా నంగ పలుకులు పలికే వాళ్ళకి మాత్రం తల్లులు ఎవరు అలా చేయరు, పిల్లలు ఏదో తప్పు చేస్తానని తీసుకొని మంట పెడితే అప్పుడు తెలిసి ఆ మంట అవతల మంట ఏందో. ఏం మనుషులండి బాబు మీరు. ఆ బిడ్డ అసలుకి ఎంత అల్లాడిపోతుంది, ఎంత నరక వేదన అనిపిస్తుంది మీకు తెలుసా? తల్లి కూడా ఒక ఆడదే కదా, తల్లి కూడా ఒక ఆడదేగా, మరి అంత నరక వేదన? అమ్మాయికి ఫస్ట్ అమ్మాయికి కట్నం ఇచ్చారు, కారు ఇచ్చారు, అన్నీ బాగా చూసుకున్నారు. అయినా అమ్మాయి మాకు వాళ్ళకి ఇచ్చినంత ఇవ్వండి అని అడగలేదు. ఈ అమ్మాయికి అన్నీ సెకండ్ ఐటమ్సే ఇచ్చారు. అయినా కానీ అమ్మాయి ఓర్చుకుంది. ఎందుకంటే అత్తమామ మంచోళ్ళు, చేసుకున్న హస్బెండ్ మంచోడు. ఇంకేం కావాలి ఆడదానికి? అయ్యి బాబోయ్, అసలు ఆడది ఆడది నేను చెప్తున్నాను కదండి, నేను ఆడవాళ్ళని తిడుతున్నాను ఎందుకంటే కొంతమందిని ఇలాంటి వాళ్ళని తిట్టేది, ఇంకొంతమందిని మాత్రం చేతులు ఎత్తి దండం మొక్కొచ్చు అనమాట. అయితే ఎందుకంటే మగవాడు భర్త, తాళి కట్టిన భర్త మంచోడైతే ఆడది దునియా నేలిద్ది. అర్థమైందా? అసలు పుట్టింటోళ్ళం కానీ అన్నదమ్ములం కానీ అక్క చెల్లెళ్ళం కానీ అందరినీ మర్చిపోద్దండి. ఒక్కడ ప్రేమ కోసం తోడబుట్టిన వాళ్ళని తల్లిదండ్రులను కూడా మర్చిపోద్ది తెలుసా ఆడది. మగోడు ఇక్కడ పెట్టి చూసుకుంటే అందరినీ మర్చిపోద్దండి ఆడది. అందరి ప్రేమ మగ ఒక్క మనిషి అందిస్తాడు ఆడదానికి తెలుసా. కానీ ఆ అమ్మాయికి ఆ అమ్మాయి భర్త ఆ ప్రేమను అందించాడు కాబట్టి అందరు కూడా దూరంగా ఉండాలి అని చెప్పేసి ఈరోజు ఆ పిల్ల క్వశ్చన్ చేస్తుంది, అమ్మ నేను నీకే పుట్టాను కదా, ఎందుకు నన్ను ఇలా నరక వేదన పెడుతున్నావు, ఎందుకు నన్ను ఇలా ఏడిపిస్తున్నావు, నేనేం చేశాను, నేను మీ బిడ్డనే కదా అని చెప్పేసాను. అక్కను ఒక రకంగా నన్ను ఒక రకంగా ఎందుకు చూసుకుంటున్నావు అమ్మ అని చెప్పేసి అని ఏడుస్తుంది బోర్మని. అయినా కానీ కరగదు. ఏం సార్ మీరు లాయర్ అయితే ఏమన్నా ఎక్కువ ఏంటి? అసలుకి ఆ పిల్ల అదే భయపడింది, ఏ కేసులో ఇరికిస్తారు మా నాన్న లాయర్ కదా అండి అని చెప్పేసి అని. ఇరికిస్తే మీకేం వస్తుంది?
భర్తను వదిలి అసలుకి నాకు తెలియక అడుగుతాను, భర్తను వదిలేసి రండి రండి అని మీకేం గుణాలు పుట్టినాయండి? భర్తను వదిలేసి వస్తే జీవితకాలం మీరేమన్నా తోడుంటారా? ఉండరుగా. మీరు మధ్యలోనే పుట్టుక్కుమంటారు కదా, మీరేం తోడుంటారా? ఉండరు కదా. భర్త దగ్గర ఉంటే పిల్లలు పుడితే ఆ పిల్లలే తనకు తోడు, మధ్యలో వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు ఉండరు. మీరు కన్నారు, పెంచారు, పెద్ద చేశారు, మీ బాధ్యత ప్రకారం మీరు పెళ్లి చేశారు. ఇంకా మీరేం చెప్పాలి? కష్టమో నిష్టమోనమ్మా నీ భర్త దగ్గరే ఉండాలి అని అని చెప్పాలి. కానీ భర్తను వదిలేసి రమ్మని చెబుతారే మీ గుణాలు మండ. మీకు అసలు తల్లి, కొంతమంది తల్లులకి ఇదేం జబ్బు నాకు తెలియక అడుగుతాను, ఇదేం జబ్బు అంట కొంతమంది తల్లులకి. కూతురు అల్లుడు కాపురాలు చేసుకుంటుంటే చూడలేరా మీరు? అంత ఎర్రెక్కిపోతారా ఏంది నాకు తెలియక అడుగుతా. అమ్మ నువ్వు కూడా ఒక ఆడదానివేగా, నీకు కూడా భర్త ఉన్నాడుగా, మరి నీ భర్తను వదిలిపేసి నీ తల్లి రమ్మంటే నువ్వు పోతావా తల్లి? పావు కదా. ఎందుకు ఆ పిల్లని ఆ రకంగా ఏదిస్తున్నారు? మరి అంత అన్యాయమా? మరి అంత ఇదా? అంత కఠినంగా ఉంటారా? ఏం మనుషులురా తల్లుల్లారా, ఛీ పాడు. ఫ్రెండ్స్ ఏంటంటే నాకు అసలు నిన్నే తీద్దాం అనుకున్న వీడియో, కానీ తీయటానికి ఏంటంటే చెప్తున్నాను కదా ఇంటి పక్కన పని చేస్తా, తీయటానికి కుదరలేదని చెప్పేసి అని. అసలు నేను కామెంట్ కూడా పెట్టాను ఫ్రెండ్స్ ఆ అమ్మాయికి. అమ్మాయి ఏడుస్తుంటే నేను తట్టుకోలేక దానికి కనీసం ఒక యాభై మంది లైక్ కొట్టారు. నేను పెట్టిన కామెంట్కి యాభై మంది లైక్ కొట్టారు ఫ్రెండ్స్, నేను పెట్టిన ఒక్క కామెంట్కి. అసలు అంతమంది లైక్ కొట్టారంటే ఒక నైట్లోనే ఇంకా మీరు ఆలోచించండి, అసలు ఆ పిల్ల ఎంత నరకం అనుభవిస్తుంది అనేది. మీకు ఇష్టం లేకపోతే పిల్ల చచ్చిపోయింది అనుకుని వదిలిపెట్టండి, కానీ దయచేసి ఆ పిల్లల జీవితాల్లో తలపెట్టి ఆ మొగుడొద్దు వచ్చేసేయండి అని మాత్రం అనమాకండి. అసలు అది చాలా తప్పు. మెయిన్ అసలుకి ఎవరైనా సరే ఇది తెలుసుకోవాలి. పిల్లలు కొట్టుకున్నా తిట్టుకున్నా భార్యాభర్త పెద్దోళ్ళు మాత్రం ఇన్వాల్వ్ కామాకండి. వాళ్ళ ఇష్టం, వాళ్ళు కొట్టుకుంటారు తిట్టుకుంటారు, సంతకాటికి ఒకటి అవుతారు. మీరు పోయి పుల్లలు పెట్టమాకండి మధ్యలో. పుల్లలు పెడితే ఆ దూరం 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 అలా చాలా దూరం వెళ్ళిపోద్ది. భార్యాభర్త అన్న తర్వాత కొట్టుకుంటారు తిట్టుకుంటారు, సందకాటికి ఒకటి అవుతారండి. పెద్దోళ్ళు, వెనకటి పెద్దోళ్ళు ఏమండి, వెనకటి రోజుల్లో ఈ డబుల్ కాటాలు పెద్ద పెద్ద మంచాలు ఇవ్వండి. వెనకటి రోజుల్లో చిన్న చిన్నవి ఉండేవి. మా ఇంట్లో కూడా మొన్నటిదాకా ఎన్నే ఉండే, చిన్న చిన్నవే ఉండే. తర్వాత డబుల్ కాటాలని ఆరు సైజు అని చెప్పేసి అని పెద్ద పెద్ద మంచాలు వచ్చింది. వెనకటోళ్ళు ఎందుకు పెద్ద పెద్ద మంచాలు చేపిరు, చిన్న మంచాలే చేపిస్తారు. ఎందుకంటే భార్య భర్త కొట్టుకున్నా తిట్టుకున్నా ఇద్దరు సందకాటికి ఆ మంచంలోనే ఒడుక్కొని ఉండాలి, అట్టన్న మాటలు కలుస్తాయి అని చెప్పేసి అని.
అర్థమైందా? ఇవన్నీ ఒక పెద్ద ఆవిడ చెప్పింది నాకు. ఎట్టుండేవాళ్ళు అమ్మ మా కాలంలో ఎట్ట అని చెప్పేసి అని. పొద్దుగోకులు ఎంత తిట్టుకున్నా ఎంత కొట్టుకున్నా సాయంత్రానికి వాళ్ళు ఆ చిన్న చిన్న మంచాల మీదనే ముడుక్కొని పొనుకునేవాళ్ళంట. ఏ నువ్వు అటు జరుగు ఇటు జరుగు అని చెప్పి ఇంకట్ట వాళ్ళకి మాటలు కలిసి తెల్లారిపాటికి ఇద్దరు ఒకటి అయిపోయేవాళ్ళంట. భార్యాభర్త సంబంధం అంటే అంతే కదా, అదే కదా ప్రేమ అంటే. భార్యాభర్త సంబంధం అంటే కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, సందకటికి ఒకటి అవుతారు. మధ్యలో మీ ఏలు పెట్టమాకండి. మీ ఏళ్ళు పెడితే చాలా సందైపోద్ది. అసలు ఎందుకు నాకు అర్థం కాక బిడ్డల్ని ఎదిరించి తింటే మీకు ఏమన్నా ఒరిగి ఒళ్ళో పడిద్దా? ఏమన్నా ఏమన్నా దండేసి ఏమన్నా పూజలు ఏమన్నా పురస్కారాలు ఏమన్నా చేస్తారా మీకు? చెయ్యరు కదా. ఎందుకండి బిడ్డలు నేర్పుకొని తింటారు చెప్పండి? బో చూస్తుంటే నాకైతే ఫ్రెండ్స్ బీభత్సమైన కోపం వస్తుందన్నమాట. అంత కోపం వస్తుంది. కానీ మేమే మేం పీకలేకపోతున్నాం. ఇక బయట వాళ్ళకి మనం చెప్పే సలహాలు ఏడా అంతలే కానీ, కాకపోతే కడుపు మంట కదా, ఇక ఎటు పోవాలి ఆ మంట, అందుకని చెప్పేసి అని నోటి ద్వారాగా చెప్తున్నాను అనమాట, అంతే. ఇంకేందంటే ఫ్రెండ్స్, ఇక అది చెప్పే కొంది కడుపులో మంట ఇంకా వస్తూనే ఉంటుంది, అందుకని చెప్పేసి అని వదిలేస్తున్నా. కానీ నాకు వీలైనంత వరకు ఆ అమ్మాయిని ఓదార్చాలనే చూస్తున్నాను ఫ్రెండ్స్. కానీ ఆ అమ్మాయి నరక వేదన అంత పడుతుందన్నమాట. చూద్దాం, ఒకవేళ నేను ఆ అమ్మాయిని కూడా అడుగుతాను, ఆ అమ్మాయి కూడా ఒక యూట్యూబ్ అడుగుతాను, నీ వీడియో నేను పెట్టుకుంటాను తల్లి అని. పెట్టుకోకంటే పెడతా, లేకపోతే లేదు ఫ్రెండ్స్. అయితే ఇంకోటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, నేను ఇంకా నాకు ఇలా ఫోన్ చేసినోడు ఉన్నాడు కదా, వాడైతే ఇంకా మళ్ళీ చేయలేదు ఫ్రెండ్స్ ఫోను. ఎందుకంటే ఆ రోజే గట్టిగా ఇచ్చాము కదా, ఇంక అందుకని చేయలేదు. కాకపోతే ఏంటంటే కొంతమంది అమ్మలాకులు ఉంటారు కదా, ఎవరిని తిట్టింది ఎవరిని తిట్టింది అనుకో, మా గుమ్మడికాయలు దొంగ అంటే ఎవరికి వాళ్ళే భుజాలు తడుకున్నట్టుగా అయిపోయారు అనమాట. కానీ చేపించిన పర్సన్ అయితే బయటకు రాలేదు, మళ్ళీ ఫోన్ అయితే చేయలేదు ఇంకా. అంటే నేను రికార్డింగ్ చేస్తున్నానని అర్థమైపోయింది, అందుకని ఫోన్ అయితే చేయలేదు. నేను ఈ యూట్యూబ్ గురించి కూడా చెప్పాలి అనుకుంటున్నాను. అంటే ఆ అమ్మాయిని అడిగి ఆ అమ్మాయి చెప్పే విషయాలే నేను మీతో చెప్పాలి అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మన దగ్గర చాలా స్టోరీలు స్టాక్ ఉన్నాయి, కానీ చెప్పటానికి నాకు వీలు కావట్లేదు. వీలు కావట్లేదంటే నేనేం పొంగేం విరగదీయట్లేదండి, ఇంటికాడే ఉండ. కాకపోతే ఈ మిషన్ల వల్ల నాకు కుదరట్ల వీడియో తీయాలంటే. ఇప్పుడు వచ్చేసి టైం కరెక్ట్గా ఆరున్నర అవుతుందండి. ఇప్పుడు తీసిన ఈ వీడియో, ఇప్పుడే పెడతానమాట ఈ వీడియో. ఈరోజు గురువారం, ఇప్పుడే ఇప్పుడే తీసాను ఈ వీడియో, ఇప్పుడే పెడతాను. ఎందుకంటే ఎవరు లేరు, ప్రశాంతంగా ఉందని చెప్పేసి అని తీసాను అనమాట. ఉదయం పూట అయితే అసలు కుదరట్లేదు ఫ్రెండ్స్, కనీసం వీడియో తీసి వాయిస్ రికార్డింగ్ ఇద్దామన్నా కుదరట్లేదు. ఎందుకంటే ఆ మిషన్లు అనేవి పడతానే ఉంటున్నాయి కదా, అందుకని చెప్పేసి అని. అందుకని నేను ఇది ఇంకా మీకు చెప్పాలి అని చెప్పేసి నేను అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఏదో చెప్పాలనుకున్నా మళ్ళీ మర్చిపోయాను, ఆవేశంతో మళ్ళీ మర్చిపోయాను ఫ్రెండ్స్, అంతేగాని ఇంకేం లేదు.
ఏదో చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్, అసలు నాకు అది తలుచుకోగానే కడుపు మంట వచ్చేసింది అనమాట. అంత బాధ వచ్చేసి మొత్తం బయటికి ఎలాగక్కేసాను. చాలా బాధ వేసింది ఫ్రెండ్స్ నాకైతే. ఆ అమ్మాయిని చూస్తే నన్ను నేను చూసుకున్నట్టుగా ఉంది. కానీ అది చాలా తప్పు ఫ్రెండ్స్. ఎవరు కూడా పెద్దోళ్ళు అలా చేయమాకండి అమ్మ. మీకు ఇష్టం లేకపోతే పిల్లలు మాత్రం వదిలేయండి, కానీ ఇబ్బంది అయితే పెట్టమాకండి, దయచేసి అలా చేయమాకండి. అసలు అది చాలా తప్పు. ఆవేశంతో ఏమన్నా చేసుకున్నా కానీ మీరు అసలు కట్ట ఆలోచించలే. ఎందుకంటే ఉంటే అది మన కళ్ళ దగ్గర ఉండాలి, లేకపోతే చచ్చిపోవాలి. మొగుడు దగ్గర అయితే కాపురం చేయకూడదు అనుకునే తల్లుల మెంటాలిటీ మీది. అందరిది కాదులే ఫ్రెండ్స్, మళ్ళీ అందరు తిట్టుకోమాకండి. కొంతమందిది అయితే ఇలాగనే ఉంటుంది. ఎందుకంటే అనగబిచ్చే వాళ్ళకే తెలిసిద్దండి ఆ బాధ, అందరికీ తెలియదు. మీరు అనుకోవచ్చు ఎవరు అట్టుంటారని. ఓయ్ తల్లు చాలామంది ఉండారు అలా మొగుళ్ళ దగ్గర కాపురాలు చేయకూడదు, సంపాదించుకొచ్చి మాకే ఇయ్యాలి అని చెప్పేసి అని నరక వేదన పెట్టేవాళ్ళు ఉండారు తెలుసా తల్లులు. అందరికీ తట్టుకొని నిలబడే అంత ధైర్యం ఉండాలి. అది ఆ సిస్టర్ అయితే ఖచ్చితంగా నా వీడియో చూస్తుంది అనమాట. ఆ సిస్టర్కి నేను ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. ఆల్రెడీ కామెంట్ చేశాను, కానీ ఆ అమ్మాయి ఎందుకంటే నాకు చెప్పింది కదా అక్క ఏం చేస్తా నా కర్మ ఇంతే నాకు అని. అందుకే ఆ సిస్టర్కి ఒక మాట చెప్పాలనుకుంటున్నా. సిస్టర్, ఏడ్చి మనం ఏడ్చినంతసేపు ఏడిపించేవాళ్ళు వస్తానే ఉంటారు కాబట్టి ధైర్యంగా నిలబడు. ఏ ఒక్కసారి అంటే ఆ అమ్మాయి ఏంటంటే వాళ్ళ ఫాదర్ వచ్చి లాయర్ అని చెప్పేసి అని భయపడుతుంది. ఎంత లాయర్ అయినా ఏదైనా కానీ పైన దేవుడు అని ఆయన చూస్తూనే ఉంటాడు. మనం జనం కళ్ళు అయితే కప్పెట్టగలం, కానీ పైన దేవుడి కళ్ళు అయితే మనం మూయలేం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఇది చేసుకోండి. ఏదన్నా కుదిరితే, వీలు కుదిరితే మీ ఏదన్నా కంప్లైంట్ మా అది ఏదన్నా, ఎందుకంటే ఏదన్నా జరిగినా మాకు వీళ్ళేనండి అని చెప్పేసి అని. ఆ అమ్మాయి అసలు భయపడిపోతుంది, ఏం చెప్పే రీతిలో లేదు, వినే ఇదిలో కూడా లేదు. ఆ అమ్మాయి అంత భయపడిపోతుంది ఫ్రెండ్స్. ఏం ఏమన్నా చెప్పాలన్నా కానీ నాకే అసలు ఇదిగా ఉంటే ఇంకా ఏం చెప్తాము, అంత భయపడిపోతుంది. అవన్నీ నేను తట్టుకొని తట్టుకొని నిలబడ్డాను కాబట్టి నేను ఈరోజు ఎంత ధైర్యంగా ఉంది. నేను అదే చెప్తున్నా ప్రతి వాళ్ళకి కూడా, ఆడపిల్లలు మాత్రం గట్టిగా నిలబడాలి, ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అని. నేను ఎక్కువగా ఆడపిల్లల్ని తిడుతుంటా. ఎలాంటి వాళ్ళని తిడతానంటే నేను మొగుళ్ళని చంపేసే వాళ్ళని, ఏ అత్తమామల్ని టార్చర్ పెట్టే వాళ్ళని, ఒక మొగుడితో అంటే వేరే దానికి వేరే మొగుడికి ఈ అమ్మాయి సంబంధం ఉంటే మళ్ళీ ఈ అమ్మాయి మొగుడితోటి సంబంధం కలుపుకొని ఏ అది కుండ మార్పిడిలాగా అలా చేసేవాళ్ళని నేను తిట్టేది. అంతేగాని ఇలా ప్రేమించి పెళ్లి చేసుకున్నా లేకపోతే పెద్దోళ్ళు చేసిన సంబంధం చేసుకున్నా నా భర్త దగ్గర నేనే ఉంటాను, తల్లిదండ్రులు నన్ను ఇబ్బంది పెట్టమాకండి అనే పిల్లల్ని నేను ఎప్పుడు కూడా తిట్టనండి. అలాంటి ఆడవాళ్ళ జోళ్ళు అసలు నేను పోను.
ఎందుకంటే నేను ఒక ఆడదాన్నే కదా, నేను ఆ కష్టాలు పడి పడి వచ్చిందాన్నే కదా, నాకు తెలుసు. అర్థమైందా? చెప్పుకుంటే ఇదండి చాలా ఉంటాయండి. కొన్ని పర్సనల్ విషయాలు చెప్పుకోలేనివి కూడా ఉంటాయి. కానీ ఈ ఈ ఎమోషన్ మీద ఏంటంటే చెప్పుకోవాలనిపిస్తుంది అన్నీ, అంత బాధేస్తుంది అనమాట. అన్నీ చెప్పుకోవాలనిపిస్తుంది అనమాట. అంత నరక వేదన పెడతారు. ఆ పిల్ల ఎంత భయపడిపోతుందో ఫ్రెండ్స్, అంత భయపడిపోతుంది. అసలు నాకైతే చా వణుకు, ఆ అమ్మాయి మాట్లాడుతుంటేనే, వీడియో తీస్తుంటేనే వణుకొచ్చేస్తుంది ఆ అమ్మాయికి. ఈ గొంతులో నుంచి వణుకొచ్చేస్తుంది ఆ అమ్మాయికి. ఎంత భయపడిపోయి ఉంటుంది మీరు అర్థం చేసుకోండి. ఏమొస్తుందండి అంతగా ఆ పిల్లని భయపెట్టిస్తే మీకు? ఏమన్నా పెద్ద నాప్సని కూడా కాదు, మీకు ఏదన్నా తిప్పి కొట్టాలన్నా కానీ. అన్నీ తెలిసిన వాళ్ళమి అనకూడదు, కానీ ఊళ్ళో ఊళ్ళు తిరిగి వచ్చిన వాళ్ళమే కింద పైన మూసుకొని కూర్చున్నాము. ఎందుకంటే తల్లి చాప తిడితేనంట చేపలుగా తగులుతాయి అంట, తిట్టకూడదంట. అందుకని చెప్పేసని ఎవరో ఒక పెద్ద మనిషి చెప్పింది, అలా తిట్టించుకోమాక, తల్లి శాపాలు ఖచ్చితంగా జరుగుతాయమ్మా. నా బిడ్డకి యాక్సిడెంట్ అయిన తర్వాత చెప్పారు, తల్లి శాపాలు ఖచ్చితంగా జరుగుతాయి, తిట్టించుకోమాక, తిట్టినా తలంచుకొని వెళ్ళిపోమ్మా, నువ్వు మాత్రం వెళ్ళమాక అని చెప్పిన కాడి నుంచి అన్నీ తాళం వేసుకొని ఉంటున్నాం అనమాట. ఏందో అసలు ఎందుకు తిడతారో తెలీదు, వాళ్ళకే తెలియదు అసలు ఎందుకు తిడతారనేది. వాళ్ళ వాళ్ళకి తెలిసిందల్లా ఒక్కటే ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా, ఒక్కటే వాళ్ళకి తెలిసిందల్లా ఒక్కటే, భర్త దగ్గర కాపురం చేసుకోకూడదు, మా పిల్ల మా ఎదురుగా ఉండాలి, మా పిల్లని మేము చిన్నప్పటి నుంచి చదివించి జాబ్ చేయించేవాళ్ళం, లేకపోతే ఏదన్నా పనికి పంపించాము ఆ పని డబ్బులు మాకు తెచ్చియాలి. వాళ్ళ మైండ్లో ఈ ఒక్కటే ఉంటుంది. కానీ భర్త దగ్గర కాపురం చేసుకొనియాలి, ఆ పిల్ల నలుగురిలో మంచిగా ఉండాలన్న ఆలోచన ఉండదు. ఇదే ఆలోచన మీ పెద్దోళ్ళకి, నీకు ఒక నలుగురు పిల్లలు ఉంటే నలుగురు మీద చూపియాలి కదా అని అంట నేను. కానీ నలుగురి మీద చూపిరు, ఇంటోళ్ళు లాస్ట్ వాళ్ళ మీద చూపిస్తారు. వీళ్ళ ప్రభావం అంటే వీళ్ళ చేతకంతనం అంతా ఇంటోళ్ళు లాస్ట్ వాళ్ళ మీదనే చూపిస్తారండి బాబు. నేను చాలా మందిని చూశాను, లాస్ట్ వాళ్ళ మీదనే చూపిస్తారు వీళ్ళంతా. పెద్దోళ్ళు, రెండో వాళ్ళు, మూడో వాళ్ళ మీద పనికిరావు. లాస్ట్ ఇప్పుడు ఇద్దరు ఉండారనుకో, పెద్దదాన్ని బాగానే చూసుకుంటారు, చిన్నదాని మీద చూపిస్తారు వీళ్ళ పొగరంతా. ముగ్గురు ఉన్నారనుకో, ఇద్దరిని బాగానే చూసుకుంటారు, మూడో దాని మీద చూపిస్తారు వీళ్ళదంతా. లేదు ఒక తల్లికి నలుగురు ఉండారనుకో, ముగ్గురిని బాగానే చూసుకుంటారు, కళ్ళల్లో పెట్టి చూసుకుంటారు ముగ్గురిని, కానీ నాలుగో దాని మీద చూపిస్తారు వీళ్ళంతా. ఎందుకు అట్టెందుకు మీకేం ఒరుగుల్లో పడిద్ది? బో చాలామంది ఉన్నారమ్మ తల్లో, మరి అస్సలు తట్టుకోలేం ఫ్రెండ్స్ అలాంటి. నేనైతే అసలు తట్టుకోలేను నిజంగా. నేను కఠినంగా మాట్లాడతాను కానీ ఫ్రెండ్స్, నేను నిజంగా చెప్తున్నా, ఆడోళ్ళు బాధపడితే నేను అసలు తట్టుకోలేను నిజంగా. నేను ఆడోళ్ళనైతే బీభత్సంగా తిడతాను నేను, ఎందుకంటే ఇలా మొగుల్ని చంపడం అది ఎంతవరకు కరెక్ట్ అని తిడతాను. కానీ కానీ ఈ రకంగా ఇలా ఆడోళ్ళే ఇబ్బంది పడి ఏడుస్తూ ఉంటే నా వల్ల అస్సలు కాదు, నేను తట్టుకోలేను. ముందు నేనే ఎమోషన్ అయిపోయి ఏడుస్తానన్నమాట, అంత బాధపడతా నేను. దయచేసి అమ్మ తల్లులారా, మీకు ఇష్టం లేకపోతే బిడ్డలను వదిలేయండి, వాళ్ళ పాటికి వాళ్ళు బతుకుతారు. చచ్చిపోయిందని అనుకోండి, అంతేగాని ఏ బిడ్డ జీవితం కూడా నాశనం చేయమాకండి అమ్మ. మీకు ఒక కోటి దండాలు తల్లి, ఇంతకంటే మేమేం చెప్పలేం. కానీ బో మామూలుగా.